Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించుచు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
దేవునికే సమస్తమైన మహిమ కలుగునుగాక. ఈ టీవీ ప్రోగ్రామ్స్ మరి యూట్యూబ్లో మరి వర్తమానం వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు. దేవుడు మిమ్మల్ని మెండుగా దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు నిండు మనసుతో వందనాలు. తండ్రి, వాక్యం వింటున్నటువంటి ప్రతి బిడ్డను సిలువ చాటున మరుగుపరచండి, నీ సాక్షిగా నిలబెట్టండి. నీ బిడ్డలందరితో కూడా నీవే మాట్లాడమని నీ దాసుని ఆత్మతో నింపి తండ్రి, నీ యొక్క వాక్కులను నీ దాసుని నోట ఉంచి ప్రతి బిడ్డతో కూడా మాట్లాడమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకొని దీవెనలను పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. తీతుకు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 15, 16 వచనాలు మనం చదువుకొని ముందుకెళ్దాం. అపవిత్రులకును అవిశ్వాసులకును ఏదియు పవిత్రమైనది కాదు, వారి మనస్సును వారి మనస్సాక్షియు అపవిత్రపరచబడి ఉన్నది. దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకుందురు గాని అసహ్యములను అవిధేయులను ప్రతి సత్కార్యము విషయము భ్రష్టులై ఉండ్రి. ఈ రెండు మాటల్ని మనము జ్ఞాపకం చేసుకుంటే ప్రియదేవుని బిడ్డలారా, దేవుని వాక్యం చెప్తుంది, ఒక వ్యక్తి జీవితంలో మనస్సాక్షి అంటే మంచి మనస్సాక్షి అపవిత్రమైనటువంటి విషయంలో కారణములలో మొట్టమొదటి కారణం ఏంటి అంటే అవిశ్వాసము. ఇది మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి ప్రియదేవుని బిడ్డలారా. దేవుని పట్ల ఒక వ్యక్తికి ఎప్పుడైతే విశ్వాసంతో ఆ వ్యక్తి నింపబడతాడో ఆ విశ్వాసము అనేది ఆ వ్యక్తిని క్రీస్తు కొరకు సాక్షిగా నిలబెడుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఒక వ్యక్తి జీవితంలో విశ్వాసము బయటికి వెళ్ళిపోయి అవిశ్వాసము అనేది ఎప్పుడైతే ఎంటర్ అవుతుందో ఆ వ్యక్తి యొక్క మనస్సాక్షి అపవిత్రపరచబడుతుంది. రెండోది, ఆ అపవిత్రపరచబడిన తర్వాత ఆ వ్యక్తి ద్వారా సాతాను ఎంత నష్టం చేయాలనో అంత నష్టం చేయడం జరుగుతుంది ప్రియదేవుని బిడ్డలారా. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, క్రైస్తవ జీవితంలో ఎన్ని భయంకరమైన విపత్తులు ఎదురైనా, శోధనలు ఎదురైనా, నిందలు ఎదురైనా, అవమానాలు ఎదురైనా, అననుకూల పరిస్థితులు ఎదురైనా, పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు, నిన్ను ఎంత మాత్రం కూడా చెయ్యి విడిచిపెట్టేటువంటి దేవుడు కానే కాదు. కాబట్టి శాశ్వతమైన ప్రేమతో ఆయన నిన్ను ప్రేమించాడు. ఒక మాటగా చెప్పాలంటే అనాది ప్రణాళిక సంకల్పం చొప్పున యేసుక్రీస్తులో దేవుడు నిన్ను తన రక్తం ఇచ్చి కొన్నాడు, తన పరలోక రాజ్యానికి వారసుడిగా నిలబెట్టుకున్నాడు. ఆయన దరిద్రుడిగా మార్చబడి నిన్ను ధనవంతుడిగా చేయుటకు ఆయన ఉన్నతమైన ప్రణాళిక చొప్పున ప్రపంచంలో ఎంతోమంది క్రీస్తుని ఎరగని వారు ఉంటున్నారు. ఆయన కూడా క్రీస్తుని ఎరిగి జీవించే గొప్ప ధన్యత దేవుడు నీకు ఇచ్చాడంటే ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా మీరు ధన్యులు, ధన్యులు, ధన్యులు. కాబట్టి మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుని వాక్యం చెప్తుంది ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవాకు అసాధ్యమైనది లేదు, యెహోవాకు అసాధ్యమైనది లేదు అని వాక్యం చెప్తుందండి. ఇంకొక మాట చెప్పమంటారా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం హెబ్రీయులకు రాసిన పత్రికలో ఒక అద్భుతమైన మాట ఉంటుంది. దేవుని వద్దకు వచ్చువాడు దేవుడు ఉన్నాడని నమ్మి ఎప్పుడైతే విశ్వాసం ఉంచుతావో అప్పుడంట దేవుని బలమైన గొప్ప కార్యాలు వాళ్ళు రుచి చూస్తారని రాయబడిందండి. అందుకే మన జీవితంలో అవిశ్వాసము అనేది ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అపవాదికి మనం చోటిచ్చినట్లే. అపవాదికి చోటి, సమస్య ఎప్పుడు పెద్దది కాదు, సమస్య కంటే గొప్పవాడు దేవుడు. నీకు ఎంత పెద్ద సమస్య నీ జీవితంలో ఎదురవుతుందో ఆ సమస్యకు మించిన అద్భుతములు చేసే దేవుడే యేసు ప్రభు. ప్రియదేవుని బిడ్డారా, ఒక మాట నేను మీకు చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను ప్రియదేవుని బిడ్డారా. ఏంటి అంటే, నీ జీవిత యాత్రలో ఎన్ని భయంకరమైన పెద్ద పెద్ద పోరాటాలు ఎదురవుతాయో ఆ పోరాటాలలో ఒక గొప్ప ఘనత, ఖ్యాతి, దీవెన, హెచ్చింపు, దేవుడి ఉన్నతమైనటువంటి ఆ ఆలోచన చొప్పున గొప్ప కార్యాలు నీ ద్వారా దేవుడు జరిపించాలని అనాది ప్రణాళిక సంకల్పము చొప్పున దేవుడు సిద్ధం చేసి పెట్టాడు. కాబట్టి నీ ఆత్మీయ జీవిత పోరాటంలో నీ పక్షాన దేవుడుండి బలమైన ఘన కార్యములను జరిపిస్తాడు ప్రియదేవుని బిడ్డలారా. అందుకే నీ జీవితంలో అవిశ్వాసము అనేది ఎప్పుడు నీ హృదయములోనికి చోటిచ్చినా కూడా ఆత్మీయ జీవితంలో నీ హృదయము చెడిపోతుంది. నీ ఆత్మీయ జీవితం కూడా ముందుకు సాగలేదు. కానీ అనుకున్నవి ఏవి కూడా చెయ్యలేను అనేది అవిశ్వాసము అనేటువంటి ఆ అపవాది ద్వారా నీ హృదయము చెడిపోతుంది. నీ ఆత్మీయ స్థితిలో నువ్వు వెనుకకు పడిపోతూ ఉంటావు ప్రియదేవుని బిడ్డలారా. ఇలా చెప్పాలి అంటే దేవుని వాక్యం చెప్తుంది, నీలో ఒంటరైన వాడు 1000 మందగును, ఎన్నిక లేని వాడు బలమైన జనమగును అని రాయబడింది. అంటే నీ ఆత్మీయ పోరాటంలో నీకు కావలసింది ఏంటి అంటే విశ్వాసము. విశ్వాస సంబంధులే దేవుని బిడ్డలు ప్రియదేవుని బిడ్డలారా. ఎందుకు ఈ మాట నేను మళ్ళీ చెప్తున్నాను మీతో అంటే, ఎప్పుడైతే నీ ఆత్మీయ జీవితంలో నీ హృదయంలో అవిశ్వాసము అనేది స్టార్ట్ అవుతుందో, ఒక మాటగా చెప్పాలంటే భయము, భీతి. సో ఇంకా చెప్పాలి అంటే ప్రియదేవుని బిడ్డలారా, ఇక వెనుదిరగడమే, క్రైస్తత్వం నుంచి వెనుదిరగడమే. కాబట్టి లోక సంబంధమైన వాటి మీద దృష్టి కలగడమే. కాబట్టి ఇంకా చెప్పాలి అంటే దేవుడి మీద నమ్మకత్వాన్ని కోల్పోవడమే అవిశ్వాసము అంటే.
అందుకే క్రైస్తవ జీవితంలో అవిశ్వాసం అనే దేవుని బిడ్డలకి ఎక్కడ కూడా చోటు ఉండకూడదు. ప్రియమైన బిడ్డలారా, అనేక మంది జీవితంలో అవిశ్వాసమును బట్టి దేవుని విడిచిపెట్టిపోయిన వాళ్ళు ఎంతోమంది. విశ్వాసమును బట్టి అబ్రహాము వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని నమ్మి విశ్వసించి నిజముగా 100 సంవత్సరములలో దేవుడి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని అంతవరకు నీతిగా జీవించాడు. అవిశ్వాసము అనేది ఎప్పుడైతే అబ్రహాంలో వస్తుందో యేసు ప్రభువుని విడిచిపెట్టేటువంటి వాడుగా ఉండేవాడు. కానీ విశ్వాసంతో జీవించాడు, 100 సంవత్సరం వరకు నీతిమంతుడిగా జీవించాడు. రెండోది, దేవుడి కార్యాలను నిండు వృద్ధాప్యంలో కూడా చూచి దేవుడు ఒక గొప్ప కార్యమును, ఆయన ప్రణాళికను, ఆయన దీవెనను పొందుకున్నాడు. ప్రియమైన బిడ్డలారా, అందుకే నీ ఆత్మీయ జీవితంలో అవిశ్వాసానికి ఎప్పుడూ చోటు ఇవ్వకండి. అవిశ్వాసానికి ఎప్పుడైతే నువ్వు చోటిస్తావో నీ హృదయము చెడిపోతుంది. ప్రియమైన బిడ్డలారా, అందుకే నీ హృదయం చెడిపోయేదానికి కారణాల్లో ఒక భయంకరమైన కారణం అవిశ్వాసము. కాబట్టి అవిశ్వాసాన్ని ఎంత మాత్రం కూడా దగ్గరికి అంటే హృదయంలో చేర్చుకోవడం దేవుని చిత్తం. ఈ మాటను మరొక్కసారి మనం చదువుకొని ముందుకెళ్దాం. పవిత్రులకు అన్నియు పవిత్రములే గాని అపవిత్రులకు అవిశ్వాసులకు ఏది పవిత్రమైనది కాదు. ఇక్కడ చూడండి, అపవిత్రులకు అవిశ్వాసులకు, పవిత్రులకు అన్ని పవిత్రులే. ఒక్కసారి హృదయము చక్కగా కరెక్ట్గా మంచిగా వాక్యానుసారంగా ఉండి ఆ హృదయాన్ని యేసు రక్తంతో కడగబడిన తర్వాత ఆ హృదయంలో వాక్యానికి చోటిస్తే నీ చూపు మారుద్ది, నీ ఆలోచన మారుద్ది, నీ తలంపు మారుద్ది, నీ యొక్క భవిష్యత్తు కూడా మార్చబడుతుంది. ఎందుకంటే వాక్యం లోపలుంది కాబట్టి విశ్వాసం నీలో కార్యం బలంగా చేస్తూ ఉంటుంది. ప్రియ బిడ్డలారా, అయితే ఎప్పుడైతే అపవిత్రపరచబడతాము అంటే ఆ దేవుడి వాక్యం మనలో నుంచి బయటికి వెళ్ళిపోయిన వెంటనే దేవుని వాక్యం చెప్తుంది అపవిత్రులు అంటే ఇక మనకి ఇష్టానుసారమైన జీవితం అండి. అంటే క్రమముతో కూడిన ఆ ఆజ్ఞానుసారమైన జీవితాన్ని మనం విడిచిపెడతాము. రెండోది అపవిత్రులు, రెండోది. మూడోది దేవుని వాక్యం చెప్తుందిగా అవిశ్వాసులు. ఈ మాట చూడండి, అపవిత్రులకును అవిశ్వాసులకు ఏదియో పవిత్రమైనది కాదు. ఇంకంటే ఏది చెప్పినా ఏది చేసినా వారి జీవితంలో నన్ను అడిగితే సాతాను తిష్ట వేసి కూర్చొని ఉన్నట్లే. ఎందుకంటే ప్రతి విషయాల్లో కూడా వారి చూపు, వారి ఆలోచన, వారి తలంపు ఎట్లుంటుందంటే అవిశ్వాసంతో కూడిందే. ఇక మంచిది ఉండదండి. అంటే మంచి దినములు వస్తాయని నమ్మరు, మంచిది చూస్తామని నమ్మరు, మంచిది ఆలోచన చేయరు, మంచిది మాట్లాడరు. ఇక చూడండి, ఒక్కసారిగా నా విశ్వాసాన్ని కోల్పోతే అపవిత్రపరచబడమే కాదు కానీ ఆ విశ్వాసం ద్వారా తన ఆత్మీయ జీవితంలో ఏం చూస్తున్నాడు అతని హృదయంలో నుంచి అంటే అవిశ్వాసాన్ని.
ఇంకా ప్రతిదీ కూడా అవిశ్వాసంతో నింపబడిందిగా ఆ వ్యక్తికి కనిపిస్తుంది. ప్రియమైన బిడ్డలారా, ఈ మాట చూడండి, వారి మనస్సును వారి మనస్సాక్షి అపవిత్రపరచబడి ఉన్నది. వారి మనస్సును మనస్సాక్షి. దేవుడు వాక్యాన్ని ఎప్పుడైతే పక్కన పెడతామో, దేవునితో సవాసాన్ని పక్కన పెడతామో, దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, వారి మనస్సును, ఈ మాట చూడండి, వారి మనస్సాక్షి అపవిత్రపరచబడి ఉన్నది. వారి మనసు మనస్సాక్షి ఎప్పుడైతే ఒక వ్యక్తి జీవితంలో అపవిత్రపరచబడతాడో, అవిశ్వాసంతో నింపబడతాడో, ఆ వ్యక్తి నుండి జరిగే భయంకరమైన నష్టం ఏంటో చూడండి. కింద వచనంలో రాయబడి ఉంటుంది, 16వ వచనం, దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకుందురు గాని అసహ్యములను, చూడండి, అవిధేయులను, ప్రతి సత్కారం విషయమై భ్రష్టులై ఉండ్రి. దేవుని ఎరిగిన వారు విశ్వాస సంబంధంగా ఉన్నప్పుడు దేవుని వాక్యం చెప్తుంది, ప్రతి సత్కార్యముతో వారు నింపబడి దేవుడి చిత్తములో ముందుకు అడుగు పెడుతూ ముందుకెళ్తుంటారండి. అంటే దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తులు సత్కార్యములు చేయుటకే దేవుడు ప్రత్యేకించి ప్రతిష్ఠించుకున్నాడు, ఎంచుకున్నాడు, ఏర్పరచుకున్నాడు. ఆ వ్యక్తి యొక్క మనస్సాక్షి పవిత్రంగా ఉంది కాబట్టే ఒకప్పుడు ఆ వ్యక్తి ఎన్ని తప్పిద పాపపు క్రియలు చేసినప్పటికీ కూడా మనస్సాక్షి ఎప్పుడైతే మార్చబడుతుందో ఆ వ్యక్తి ద్వారా ప్రతి ఒక్కరికి కూడా క్షేమమే, మేళ్ళే, దీవెనే. అతని మనసు చెప్తుంది, దేవుని మనసుతో కనెక్ట్ అయి ఉంటుంది. అతని ద్వారా దేవుని కార్యాలు ఈ లోకంలో ఎంతో మందికి దేవుడు మంచి చేయాలనుకున్నాడో, ఆ వ్యక్తి యొక్క మనస్సాక్షి దేవునితో కనెక్ట్ అయినంత వరకు ఆ వ్యక్తి భూమి మీద బ్రతుకు దినములల్లా ప్రతి వ్యక్తికి మేలు చేసేటువంటి వ్యక్తిగానే ఉంటాడు కానీ కీడు చేసేటువంటి వ్యక్తి కాదు. మళ్ళీ చెప్తున్నా, అది నీ ఇంట్లో కావచ్చు, నువ్వు పనిచేసే చోటు కావచ్చు, నువ్వు స్కూల్కి వెళ్ళే చోటు కావచ్చు, నీ జీవితంలో నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ఏ వ్యక్తి హృదయము పరిశుద్ధ పరచబడతాదో ఆ వ్యక్తి ద్వారా అనేకులు దీవెనలు పొందుకుంటూనే ఉంటారు, అనేకులు ఆశీర్వదించబడుతూనే ఉంటారు, అనేకులతో గొప్ప సాక్ష్యాన్ని కలిగి వారు జీవిస్తూనే ఉంటారు. ప్రియమైన బిడ్డలారా, ఎందుకు తెలుసా? వారి మనస్సాక్షి పరిశుద్ధ పరచబడింది కాబట్టి వారిని పాపులను కూడా ప్రేమిస్తారండి. వారు ఎటువంటి వారైనా క్షమిస్తారు, వారు ఎటువంటి వారైనా బాగు కోరేటువంటి వ్యక్తులుగా ఉంటారు. అది దేవుడి ఉన్నతమైన చిత్తం. అయితే మనస్సాక్షి అపవిత్రమైతే వారి జీవితం ఏ విధంగా ఉంటుందంటే దేవుని వాక్యం చెప్తుంది. ప్రియమైన బిడ్డలారా, ఈ మాట చూడండి, దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకుందురు కానీ, అంటే యేసుక్రీస్తు నమ్ముకున్నటువంటి వారి గురించి చెప్తున్నాను, లోకములో వారికి ఉన్నటువంటి చెడ్డ పేరు గురించి చెప్తున్నానండి. దేవుని నమ్ముకున్నటువంటి వారుగా ఉంటారు కానీ బైబిల్ పట్టుకుంటారు, బాప్తిసం తీసుకున్న వారుగా ఉంటారు, మందిరానికి వెళ్ళేటువంటి వారుగా ఉంటారు, బలలో చేవేసేటువంటి వారుగా ఉంటారు, యేసుక్రీస్తుని యావత్తును ఎరిగిన వారుగా ఉంటారు. అయితే దేవుని వాక్యం చెప్తుంది, ఇప్పుడు దేవుని బిడ్డలారా చూడండి ఈ మాట, దేవుని ఎరుగుదుమని వారు చెప్పుకుందరు కానీ అసహ్యములను, చూడండి ఎంత భయంకరమైన మాట చూడండి. ఒక వ్యక్తి యొక్క మనస్సాక్షి అపవిత్రపరచబడితే, ఆ మనస్సాక్షిలో దయ్యానికి చోటిస్తే ఆ వ్యక్తి యొక్క జీవితం ఏంటి తెలుసా ప్రియ దేవుని బిడ్డలారా? అతని ఆలోచనలు, అతని తలంపులు, అతని ఉద్దేశాలు, అతని కోరికలు, అతని మార్గాలు, అతను ఏ విధంగా, ఒక మాట మార్చి చెప్పాలంటే ఒక పాము ఏ విధంగా విషముతో నింపబడి ఎవరినైనా ఏ భేదము లేకుండా చిన్న అయినా పెద్ద అయినా ఎవరినైనా ఏ విధంగా కరుస్తుందో ఒక పాము తెలులాగా అపవిత్రతతో నింపబడిన వ్యక్తి యొక్క మనస్సాక్షి నన్ను అడిగితే నిలువల్ల విషముతో నింపబడిన వ్యక్తి. ప్రియ దేవుని బిడ్డారా, అన్ననైనా మోసం చేస్తాడు, తమ్మునైనా మోసం చేస్తాడు, అమ్మనైనా మోసం చేస్తాడు, నాన్ననైనా మోసం చేస్తాడు, భార్యనైనా మోసం చేస్తాడు, భర్తనైనా మోసం చేస్తాడు, ఎవరినైనా పట్టికి కూడా మోసం చేస్తాడు. ఎందుకంటే అపవాది అపవిత్రంగా పరచుటకు అతని హృదయములోకి ప్రవేశించింది కాబట్టి అతడు అపవిత్రాత్మతో నింపబడ్డాడు. వారు ఆ వ్యక్తి యొక్క హృదయం చెడిపోయింది. చెడిపోయిన వెంటనే ఆ వ్యక్తిలో నుంచి వచ్చేటువంటి క్రియ ఫలము ఏంటి అంటే దేవుని వాక్యం చెప్తుంది ఇప్పుడు దేవుని బిడ్డలారా, అతడు అసహ్యములను అవిధేయులను ప్రతి సత్కారం విషయము భ్రష్టులై ఉండిరి. అంటే అవిధేయత, దేవుని వాక్యం చెప్తుంది కదా, అసహ్యమైనవి. ఈ రెండు చూడండి, అవిధేయతతో కూడినవి, అసహ్యంతో కూడినవి. రెండోది మంచి కార్యాలు చేసే విషయంలో ఫెయిల్యూర్ అయ్యి, నిజంగా దేవుడి వాక్యం చెప్తుంది కదా, భ్రష్టులై ఉండ్రి. ఎంత గొప్ప మాట అండి. జీవితము యావత్తు కూడా భ్రష్టు పట్టిపోయేటువంటి జీవితం. అంటే పుట్టి పెరిగి ఏం చేసావంటే అన్ని చెడు క్రియలే. లిస్ట్ ఒకటి ఎత్తుకుంటే గన ఆ వ్యక్తి ఒక పుస్తకం తీసుకుని తన జీవితం గురించి ఎవరికి ఎవరికి ఏమేం చేశానంటే అంత అంత ద్రోహాలు, మోసాలు, అబద్ధాలు, నటనలు, దొంగతనాలు ఎన్నో, ఇవన్నీ కూడా ఆ జీవితమే భ్రష్ట్ అయిపోతుంది ప్రియమైన బిడ్డలారా. అందుకే అన్నిటికాడికి చాలా ప్రాముఖ్యమైనది ఏంటంటే నీ హృదయము. నీ హృదయము ఎప్పుడైతే దేవుని యందు నమ్మిక ముంచి ఆయన మార్గాల్లో వెళుతూ ఆ హృదయాన్ని, అది హృదయముని నీవు ఎప్పుడైతే ప్రతి దినము యేసుక్రీస్తు రక్తముతో కడగబడి ఆ హృదయానికి బలాన్ని ఇచ్చేది, శక్తినిచ్చేది ఏదన్నా ఉందా అంటే దేవుని వాక్యము. దేవుని వాక్యము నీ హృదయంలోకి చేర్చుకొని దేవుని వాక్యాన్ని చదువుతూ సమయము దొరికినప్పుడల్లా ప్రార్థిస్తూ దేవునితో ఒక మంచి సవాసాన్ని కలిగినప్పుడు నీ హృదయము నిజముగా అద్భుతమైన రీతిలో పరిశుద్ధపరచబడినప్పుడు నీ జీవితం అంతా కూడా పరిశుద్ధపరచబడిన జీవితంగా ఉంటుంది, అనేకులకి దీవెనకరంగా మార్చబడుతుంది. ప్రియమైన బిడ్డలారా, ఇది చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. నీ హృదయము, నీ జీవితము నీ ఇష్టం. ఎప్పుడైతే నువ్వు దేవుని పట్ల విశ్వాసాన్ని విడిచిపెడతావో ఆ హృదయము అపవిత్రపరచబడుతుంది. అపవిత్రపరచబడిన తర్వాత జరగవలసిన నష్టం నీ ద్వారా సాతాను భయంకరంగా నడిపిస్తుంది. అందుకే అన్నిటికాటికి ఘోరమైనది హృదయం, అది మోసకరమైనది అని దేవుని వాక్యం చెప్తుంది. అది ఘోరమైన వ్యాధి కలిగిందని దేవుని వాక్యం చెప్తుంది. నీ హృదయాన్ని నువ్వు కాపాడుకున్నప్పుడే నిజంగా నీ లైఫ్ ఎట్లుంటుందంటే ప్రియమైన బిడ్డలారా, చెప్పుకోదగిన అద్భుతమైన లైఫ్గా ఉంటుంది. ఎవరో ఏంటో కాదు కానీ నీ గురించి చెప్పడం, నీ గురించి నీవే స్టామినాతో చెప్పుకుంటావు. నా మనస్సులో ఇది ఉంది, నా ఆలోచనలు ఇది, నా తలంపులు ఇది అని ధైర్యంగా అలా కాలరగేసి ఓ సింహంలాగా గర్జిస్తూ నీ జీవితాన్ని, నీ బ్రతుకును, నీ క్రియలను గురించి నువ్వు వివరించేటువంటి గొప్ప వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. నీ మనసు పవిత్రంగా ఉంటే, నీ మనసు పరిశుద్ధంగా ఉంటే. పవిత్రంగా పరిశుద్ధంగా ఉండాలి అంటే యేసు క్రీస్తు విశ్వాసాన్ని, నమ్మకాన్ని, ఆయన మార్గాన్ని విడిచిపెట్టుకోకుండా నువ్వు ఉన్నట్లయితే నువ్వు ధన్యుడివి, ధన్యురాలివని ప్రభు పేరుతో మనవి చేస్తూ ఉంటున్నాను. ప్రియమైన బిడ్డలారా, రెండో మాటలకి వెళ్దాం. ఒక వ్యక్తి యొక్క మనస్సాక్షి అపవిత్రపరచడానికి గల కారణాలు మొదటిగా మనం తెలుసుకున్నాం కదా, అవిశ్వాసము అని తెలుసుకున్నాం. రెండవది ఏంటి? రెండవ తప్పిదం ఏంటి? ఒక మాటగా చెప్పాలంటే క్రీస్తును సంపూర్ణంగా ఎరుగకపోవడంలో కూడా ఒక వ్యక్తి యొక్క మనస్సాక్షి అపవిత్రపరచబడుతుంది. ప్రియమైన బిడ్డలారా, చూద్దాం మరి దేవుని వాక్యంలో మొదటి తిమోతిలకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 3 నుంచి 5 వరకు మనము జ్ఞాపకం చేసుకుందాం. ఎవడైనను మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుగుణమైన బోధను అంగీకరింపక భిన్నమైన బోధను ఉపదేశించిన యెడల వాడు ఏమీ ఎరగక తర్కరములను గూర్చియు వాగ్వాదములను గూర్చియు వ్యర్థంగా ప్రయాసపడుచు గర్వాంధుడును వీటి మూలంగా అసూయ, కలహము, దూషణలు, దురభిమానములను చెడిన మనసు కలిగి సత్యహీనులై దైవభక్తి గొప్ప లాభసాధమనుకొను మనుషుల వ్యర్థ వివాదములను కలుగుచున్నవి. ఈ మాటలు చూసినట్లయితే 6 వచనాల వరకు మనము జ్ఞాపకం చేసుకుంటే ఒక వ్యక్తి యేసుక్రీస్తును సంపూర్ణంగా పరిపూర్ణంగా ఎరుగకపోవడం వల్ల, అంటే ఆత్మీయంగా మందిరానికి క్రమంగా వెళ్ళి లోబడి విధేయత చూపించి జ్ఞానాన్ని, బుద్ధిని, తెలివిని తెచ్చుకొని ఏ బోధ ద్వారా నా జీవితం బాగుపడుతుంది అని ఒక ప్రత్యక్షత అనుభవం లేకుండా ఆ వ్యక్తి జీవించినట్లయితే ప్రియమైన బిడ్డలారా, ఆ వ్యక్తి యొక్క మనస్సాక్షి అపవిత్రపరచబడుతుంది. కాబట్టి ఆ వ్యక్తి యొక్క జీవితం కూడా విభిన్నమైన రీతిలో ఉంటుందని దేవుని లేఖనములు తెలియజేస్తుంటున్నాయి. ప్రియమైన బిడ్డలారా, ఈ మాట చూడండి, నేను మరొకసారి చదువుతా చూడండి. ఎవడైనా మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుగుణమైన బోధను అంగీకరింపక, అంటే యేసుక్రీస్తు యొక్క బోధ కాకుండా, ఇది మీ జీవితకాలం అంతా గుర్తుపెట్టుకోవాలి మాట. యేసుక్రీస్తు గురించి ఎప్పుడైతే మనం వింటామో ఆ యేసుక్రీస్తు యొక్క శక్తి ద్వారా మన జీవితంలో యావత్తు అపవిత్రత కొట్టివేయబడుతుంది. ఎందుకంటే ఆయన మన పాపాన్ని కలువరి సిలువలో భరించి బలియాగముగా మార్చబడి పాప విమోచనను మనకిచ్చి తండ్రితో ఏకం చేసి నన్ను వెంబడించమని చెప్పినటువంటి దేవుడు ఆయనే. కాబట్టి ఆయన ద్వారానే మార్గము, సత్యము, జీవం. ఆయన ద్వారా మనమందరం కూడా పరిశుద్ధపరచబడతాం. ఆయన వాక్యం ద్వారా మనమందరం కూడా కడగబడతాం. మన జీవితాలు వాక్యములో ఎలాగ ఉండయో మనకు తెలిసిపోతుంది. అందుకే వాక్యము వెల్లడైన వెంటనే వెలుగు కలిగెను అని రాయబడింది. ఆయన వాక్యము మన నర, ఎముక, కండ, రక్తం, మాంసాలకి చొచ్చుకుపోయి మనం ఏం తప్పిదం చేస్తాము, కరెక్ట్గా ఉన్నామా, ఏది సరి చేసుకోవాలి, ఏ విధంగా దేవుని దగ్గర పొరపాటు జరిగితే ప్రార్థన చేయాలి, తిరిగి కోలుకోవాలి, తిరిగి దేవునితో నడవాలి, వేటిని వదులుకోవాలి, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు గురించి ప్రకటించడం మొదలుపెట్టిన వెంటనే మనలో జరిగే గొప్ప పరిశుద్ధాత్మ మార్పులు. ప్రియులారా, యేసుక్రీస్తు యొక్క బోధ తప్ప ఇంకొక ఏ బోధ ప్రపంచంలో నువ్వు విన్నప్పటికీ కూడా నీ జీవితము లేకపోతే పరిశుద్ధపరచబడదు, నీ హృదయము పరిశుద్ధపరచబడదు. ఇది నువ్వు మర్చిపోకుండా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి ప్రియమైన బిడ్డలారా. చూడండి, ఇక్కడ ఈ మాట చూడండి, వాడు ఏమియు ఎరుగక తర్కరములను గూర్చియు. చూడండి, యేసుక్రీస్తు యొక్క బోధ కాకుండా ఇంకొక బోధ గురించి అతను విన్నాడంటే అతనిలో స్టామినా ఉండదండి, స్టామినా ఉండదు. అందుకే అతని జీవితం ఎట్లుంటుందంటే తర్కములు అంటే కొట్లాటలే, కొట్లాటలే. ఇంకా అది విరోధమైన కొట్లాట. ఎందుకంటే జ్ఞాన సంబంధమైంది కాదు, సత్య సంబంధమైంది కాదు, సత్యము తెలుసుకుని జీవించేటువంటిది కాదు. కానీ అతని నుంచి యుద్ధమే, యుద్ధమే, యుద్ధమే. చూడండి, వాడేమి ఎరగక తర్కరములను గూర్చియు వాగ్వాదములను గూర్చియు వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడగును. చూడండి, వ్యర్థముగా ప్రయాసపడతాడంటే రెండోది గర్విష్టిగా మార్చబడతాడంట. మూడోది, వీటి మూలంగా ఆ వ్యక్తి జీవితంలో ఏం క్రియేట్ అవుతుంది? అసూయ, కలహము, దూషణలు, దురభిమానములు, ఇవన్నీ కూడా అతనిలో ఎప్పుడైతే హృదయం చెడిపోతుందో సత్యము ఎరగడు కానీ తన హృదయములో ప్రేరేపింపబడిన వాటి చొప్పున అతని మనస్సాక్షి చెడిపోతుంది. ఇంకా అతని జీవితం కూడా అతి భయంకరంగా మార్చబడుతుంది. దేవునితో కనెక్ట్ అయి ఉండదండి, దేవునితో కనెక్ట్ అయి ఉండదు. సో హృదయం చెడిపోయిన వెంటనే ఆ వ్యక్తి యొక్క జీవితం యావత్తు కూడా చెడిపోయి ఉంటుంది. అందుకే ఇక్కడ రాయబడింది చూడండి, చెడిపోయిన మనసు కలిగి. ఇక అక్కడ చెడిపోయిన మనసు అంటే ఒకసారి ఆలోచన చేసుకోవాలంటే పెద్ద ఆశ్చర్యం అనిపిస్తుంది ప్రియమైన బిడ్డలారా. అది మామూలు పరిస్థితి కాదు. అంటే మనసు చెడిపోయింది అంటే ఆ వ్యక్తి యొక్క జీవితము ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉంటుందో ఆలోచన చేసుకుంటే అతను చెప్తే కానీ ఎవరికి కూడా తెలియదండి. అంటే లోకములో అతని ద్వారా ఎంత నష్టం జరగాలనో, ఎంతోమంది జీవితాలతో ఆడుకుంటాడో, ఎంతోమందికి ఏం చేస్తాడో, అది బాధలు కావచ్చు, ఇరుకులు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, కక్షలు కావచ్చు, క్రోధములు కావచ్చు, మత్సరములు కావచ్చు. ఇక ఇలా చెప్పుకుంటూ పోతే భయంకరమైన విపత్తులే. హృదయము చెడిపోయిన వ్యక్తితో పరిస్థితి అంత కఠినంగా ఉంటుంది. ప్రియమైన బిడ్డలారా చూడండి, చెడిపోయిన మనస్సు కలిగి సత్యహీనులై, ఈ మాట అండర్లైన్ చేసుకోవాలి. ఎంత ఘోరమైన అద్భుతమైన మాట అండి.
ఘోరం అద్భుతమైన మాట అంటే తెలుసుకున్న వారికి జ్ఞానము పొందుకున్న వారు కాబట్టి అద్భుతమైన మాట. ఘోరమైన మాట అంటే అజ్ఞానముతో నింపబడి, అవిశ్వాసంతో నింపబడి తమ హృదయాన్ని తన జీవితాన్ని వారే చెడుపుకునేటువంటి మాట. అది బాధాకరమైన మాట. చూడండి ఈ మాట, చెడిపోయిన మనసు కలిగి సత్యహీనులై దైవభక్తి లాభసాధకమనుకుని మనుషులు వ్యర్థ వివాదములను కలుగుచున్నవి. మనుషుల వ్యర్థ వివాదములు కలుగుచున్నవి. ఈ మాట చూడండి, ఎంత పరిస్థితులు చూడండి ప్రియమైన బిడ్డలారా. అందుకే యేసుక్రీస్తును ఎవరైతే ఎక్కువగా ఎరిగిన వారిగా ఉంటారో, బైబిల్ గ్రంథాన్ని ఎక్కువగా చదువుకున్న వారిగా ఉంటారో వారికి జ్ఞానం ఉంటుంది, పరిశుద్ధత ఉంటుంది, పవిత్రత ఉంటుంది. వారి మనసు కూడా కొట్లాడే వారిగా ఉంటారు, యుద్ధాలు చేసేవారిగా ఉండరు, రకరకాల విపత్తమైన పరిస్థితులు ఉండదు. ఎందుకంటే వారి మనస్సాక్షి చుట్టూ దేవుడి కంచె వేస్తాడు. ఆ మనస్సాక్షిని వారు కాపాడుకుంటారు కాబట్టి, మంచి మనస్సాక్షి కలిగిన వారు కాబట్టి అతని ద్వారా లేదా ఆమె ద్వారా దేవునికి మహిమ వస్తుంది. రెండోది, అందరికీ కూడా క్షేమము, దీవెన, మేలే కలుగుతుందని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను ప్రియదేవుని బిడ్డలారా. మూడవదిగా, మనస్సాక్షి అపవిత్రపరచబడేదానికి కారణాల్లో ఇంకొక కారణం ఏంటంటే మన నోట్లో ఉన్నటువంటి నాలుక. ప్రియదేవుని బిడ్డలారా, చూద్దాం దేవుని వాక్యంలో యాకోబు రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 6 నుంచి 8 వరకు మనం జ్ఞాపకం చేసుకుందాం. నాలుక అగ్నియే, నాలుక మన అవయవముల్లో ఉంచబడిన పాప ప్రపంచమైన సర్వ శరీరాలకు మాలిన్యము కలగజేయుచు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టుచు అది నరకము చేత చిచ్చు పెట్టబడును. మృగపక్షి సర్ప జలచరములతో ప్రతి జాతియు నరజాతి చేత సాధు చేయజాలరు. సాధు ఆయన గాని ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు. అది మరణకరమైన విషముతో నింపబడినది, అది నిర్గమలయమైన దుష్టత్వమే. ఈ మాటలు మనం గమనించినట్లయితే నాలుక, మన నోట్లో ఉన్నటువంటి నాలుక ఎంత భయంకరమైనది అంటే అంత భయంకరమైనది ప్రియమైన బిడ్డలారా. అందుకే నాలుకను ఎవరు సాధు చేయజాలడు అని రాయబడింది. కాబట్టి దేవుని వాక్యాలు మనం గమనించినట్లయితే చూడండి ప్రియమైన బిడ్డలారా, నాలుక అగ్నియే, నాలుక మన అవయవంలో ఉంచబడిన పాప ప్రపంచమైన సర్వ శరీరములకు మాలిన్యము కలగజేయును. ఈ నాలుక ద్వారా అనేక మంది జీవితాలలో అపవిత్రత అనేది స్టార్ట్ అవుతుంది. అందుకే దేవుని వాక్యం చెప్తుంది ప్రియమైన బిడ్డలారా, మన నాలుకను మనము కంట్రోల్ చేసుకోగలిగినట్లయితే, మన నాలుకను మనము దేవుని దగ్గర ఒకరోజు లెక్క చెప్పాలని భయం కలిగినట్లయితే, మనం మాట్లాడుతున్నప్పుడు నాలుక జ్ఞానము కలిగి తెరిచినట్లయితే, మన నాలుక మాట్లాడుతున్నప్పుడు ఒక మాట మాట్లాడితే తిరిగి రాదని జ్ఞాపకం చేసుకొని తక్కువగా మాట్లాడినట్లయితే నాలుక ద్వారా మన జీవితము అపవిత్రపరచబడదు. నాలుక ద్వారా అనేకుల్ని కూడా మనం అపవిత్రపరచకుండా మంచిగా ఉండేటువంటి వ్యక్తులుగా ఉంటాం. అందుకే నీ నాలుక నిన్ను ఏ బుద్ధుడికైనా నిన్ను ఇబ్బందుల పాలు చేస్తుంది, కష్టాల పాలు చేస్తుంది. కాబట్టి నాలుకను చాలా జాగ్రత్తగా వాడుకోవాలని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను ప్రియదేవుని బిడ్డలారా. ఇంకా చూద్దాం ఈ మాటను. మనకు మాలిన్యమును కలుగజేయచ్చు ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును, అది నరకము చేత చిచ్చు పెట్టబడును. ప్రకృతి చక్రమునకు చిచ్చు పెట్టును అంటే అది చిచ్చు పెట్టేదంట నాలుక. ఎందుకంటే ఆ నాలుక ద్వారా జరగవలసినటువంటి నష్టము చాలా భయంకరంగా ప్రతి వ్యక్తి జీవితంలో జరుగుతుంది. కాబట్టి ఆ నాలుకను చాలా జాగ్రత్తగా వాడుకోవాలని దేవుడు సెలవిస్తున్నాడు ప్రియదేవుని బిడ్డలారా. ఎనిమిదో వాక్యం, ఏ నరుడు నాలుకను సాధు చేయనెరడు, మరణమైన విషంతో నిండినది, అది నిర్గములమైన దుష్టత్వమే, దుష్టత్వమే, దుష్టత్వమే. కాబట్టి ఆ నాలుకను మనం ఎంతో అంత జాగ్రత్తగా భయముతో దాన్ని మనము వాడుకున్నట్లయితే ఆ నాలుక నిజంగా మనకు దీవెనకరంగా ఉంటుంది. లేకపోతే మన నాలుకే మనల్ని అపవిత్రపరుస్తుంది. మన నోటికి వచ్చినట్లు మనం ఎప్పుడైతే మాట్లాడతామో, మన నోటి మాట ద్వారా మనము ఏ విధంగా దేవునితో కరెక్ట్గా ఉన్నామా లేదా అనేది బయటపడుతుంది. మాట చెప్పాలంటే నీ భవిష్యత్తు మొత్తం బయటపడుతుంది ప్రియదేవుని. అందుకే నీ నాలుకను నువ్వు చాలా జాగ్రత్తగా ఉంచుకోవడం వల్ల దుష్టత్వము నుంచి నువ్వు అపవిత్రమైన జీవితం నుంచి విడుదల పొందుకున్నటువంటి వ్యక్తిగా ఉంటావని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నాను ప్రియదేవుని బిడ్డలారా. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీకు వెలకట్టలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఒక వ్యక్తి యొక్క మనస్సాక్షి ఎప్పుడు అపవిత్రపరచబడుతుంది అనే విషయంలో నువ్వు మాట్లాడిన మూడు మాటలను బట్టి నీకు వందనాలు. ఇత్తబడ్డ దేవుని వాక్యం ప్రతి బిడ్డలో నీరు కట్టి ఫలింపచేయండి నాయన. ఎంతమంది ఈ వాక్యం విన్నారో నాయన, వారు అవిశ్వాసులు కాకుండా విశ్వాసంలో సాక్షిగా ఉన్నట్లుగా అని మరి అపవాదికి ఎక్కడ చోటు ఇవ్వకుండా నాయన అవిశ్వాసాన్ని దూరపరిచినట్లుగా వారు ప్రతిదినము వారిని పరీక్షించుకున్నట్లుగా సహాయం చేయండి నాయన. మరి రెండవదిగా నా ప్రభువా, దేవుని వాక్యంలో రాయబడింది కదా నాయన, క్రీస్తు బోధకు విభిన్నమైన బోధను ఎవరు చేర్చుకొనక యేసు క్రీస్తు యొక్క రక్తంతో కడగబడి యేసుని ఎరిగిన వారిగా నాయన విశ్వాస సంబంధమైన వ్యక్తులుగా ఉంటూ అపవిత్రతకి ఎక్కడ చోటుకున్నట్టుకు సహాయం చేయండి. మూడోది, వారి నాలుకను వారు పరిశుద్ధపరచుకుంటున్నాయన ఆ నాలుకను తండ్రి దేవుని భయముతో వారి కంట్రోల్లో ఉంచుకుంటూ ఆ నాలుక దేవుని సాధనాలుగా తండ్రి దేవునికి మహిమ తెచ్చేటువంటి నాలుకగా వారు ఆ నాలుకను తండ్రి దేవుని యొక్క ప్రత్యేకమైన పరిశుద్ధాత్మ అగ్నితో ఆ నాలుకలను తండ్రి తాకి పరిశుద్ధపరిచి నీకు మహిమ తెచ్చే నాలుకలుగా దేవుని బిడ్డల నాలుకలందరినీ కూడా తండ్రి ఆ విధంగా సిద్ధపాటు చేయమని వేడుకుంటున్న తండ్రి, ఈ వాక్యం ద్వారా విన్న ప్రతి బిడ్డలో పరిశుద్ధాత్మ బలమైన కార్యం చేర్పించిన ఆయన నీ సాక్షులుగా నిలబెట్టి దీవెనలతో, మేళ్లతో, ఆశీర్వాదాలతో నింపమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొని దీవెనలను పొందియున్నాము తండ్రి. ఆమేన్.
God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.